హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు నేనైతే చికెన్ పచ్చడి చేస్తున్నానండి. చికెన్ పచ్చడికి గాను నేనైతే 10 కేజీల చికెన్ అయితే బోన్లెస్ చికెన్ అయితే కొట్టించుకున్నానండి. మరి ఇలా సన్న ముక్కలుగా కొట్టించుకున్న చికెన్ని శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ ఇంకిపోయేలాగా శుభ్రంగా నీళ్ళన్నీ వచ్చేసేలాగా పెట్టుకోవాలండి. తర్వాత ఇందులోనే పసుపు, కాస్త సాల్ట్ వేసి ముక్కలనైతే అన్నిటికీ పట్టించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నేనైతే 10 కేజీల చికెన్తో చికెన్ పచ్చడి పడుతున్నానండి. అంటే 10 కేజీలు చికెన్ తీసుకొని వస్తే మనకి 7 కేజీస్ మాత్రమే వస్తుంది. 7 కేజీస్ చికెన్ వేగిన తర్వాత 4 కేజీస్ మాత్రమే అవుతుందన్నమాట. చూడండి, ఇది చాలా పెద్ద ప్రాసెస్. నేను దీనికి గాను ఏమేం వాడుతున్నానో, ఏమేమి ఇస్తానో పూర్తిగా వీడియోలో చూపిస్తాను. ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఉప్పు పసుపు కలుపుకున్న తర్వాత నేనైతే పల్లి ఆయిల్ అండ్ సన్ఫ్లవర్ అండి, 2 ప్యాకెట్లు, రెండు అదొకటి ఇదొకటి ఆయిల్ అయితే వేసుకున్నాను. అచ్చంగా పల్లి ఆయిల్ వేస్తే నొరగొచ్చేస్తుందండి, పొంగిపోతుంది. అందుకని సన్ఫ్లవర్ ఆయిల్ కూడా తీసుకున్నాను అనమాట. ఇలా ఆయిల్ వీటెక్కిన తర్వాత సగం చికెన్ అయితే వేసేసాను. నేను 2 సార్లుగా వేయించుతానండి, ఒకేసారి కళాయికి సరిపోదు కాబట్టి. ఇలా చికెన్ మొత్తం వేసుకొని మంచి మంటలో లో ఫ్లేమ్లో చికెన్ని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసిన తర్వాత చికెన్ ఏగుతుందనమాట. అలానే ఓకే డీప్ ఫ్రై అయితే చేయకూడదండి, రాళ్ళు అయిపోతాయి. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి, కదుపుకుంటూ వేయించుకోవాలి. మరి నేనైతే దాదాపు 4 కేజీస్ వరకు 2-2 టైమ్స్గా వేయించుతున్నానండి, సరిపోదు కాబట్టి, కళాయి సరిపోదని. మరి 6 కేజీలు పచ్చడికి గాను నేనైతే 2.5 కేజీలు నూనె వాడానండి. ఇదిగోండి చూడండి, ఈ కలర్లో వచ్చినాక చికెన్ ముక్కలను అయితే సపరేట్ చేసేసుకోవాలి. నొరగా ఎప్పుడైతే చల్లారుతుందో అప్పుడు మనకి తెలిసిపోతుందన్నమాట ముక్కలు ఫ్రై అయ్యాయని. మీకు చూపించడం కోసం నేను మళ్ళీ ఒకసారి వాటిలో వేసాను. మంట తగ్గించేసుకొని ఏగిన చికెన్ ముక్కలన్నీ చూసారు కదా, మనం ఎన్ని చికెన్ ముక్కలు వేస్తే ఎంత తక్కువ అయినాయో అంతేనండి, ఏగేపాటికి తగ్గిపోతాయి అన్నమాట. చికెన్ ముక్కల్ని నూనెలో నుంచి దేవేసేసుకోవాలి. ఫస్ట్ టైం పట్టేవాళ్ళైనా పట్టొచ్చండి, ఎంత ఎక్కువ మోతాదులో పట్టినా ఎక్కడ మాత్రం టేస్ట్ అనేది తగ్గకుండా వస్తుందండి ఈ చికెన్ పచ్చడి.
ఇలా సపరేట్ చేసేసుకొని నేనైతే మళ్ళీ ఇంకొకసారి కూడా మిగతా చికెన్ కూడా ఫ్రై చేశానండి. ఎక్కువ టైం తీసుకుంటుందని అదైతే నేను చూపించట్లేదు. ఇదిగోండి, చక్కగా ఏగినవన్నీ ఇలాగా ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను, స్టీల్ గిన్నెలోకి. చూసారు కదా, గోల్డ్ కలర్లో చక్కగా ముక్కలు ఫ్రై అయ్యి ఉన్నాయి. సెకండ్ టైంది కూడా వేగిపోయిందండి, ఇవి కూడా తీసేస్తున్నాను. ఇలా పచ్చడి పెడితే దాదాపు 3-4 నెలల పాటు చెక్కు చెదరదండి. మరి ఇక ఇప్పుడైతే నేను కళాయిలో అయిపోయింది కదండి, అందుకని కళాయిలో తీసేస్తాను. ఈ కళాయిలో వేడి ఆయిల్ ఉంది కదా, ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను అన్నమాట. దీనికి గాను హాఫ్ కేజీ అల్లం, హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. మొత్తం కేజీ వేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగాలండి. మంట లో ఫ్లేమ్లోనే, మంట ఎక్కువ మంట పెట్టకూడదు, చాలా సిమ్లో పెట్టుకోవాలి. మొత్తం గోల్డ్ కలర్లో రావాలండి. అల్లం వెల్లుల్లిలో ఎక్కడా పచ్చి పచ్చి స్మెల్ ఉండకూడదు, అప్పుడే పచ్చడి నిలవ ఉంటుంది. ఇలా చాలా సన్న మంటలో పెట్టుకొని మొత్తాన్ని అయితే ఫ్రై చేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, కేజీ పేస్ట్ అయితే వేసేసాను. మంటలో ఫ్లేమ్లో వేగుతుందండి. చక్కగా సిమ్లో వేయించుకోవాలన్నమాట. నొరగ వచ్చేస్తుంది. ఇలా కదపోయామంటే నొరగ పొంగిపోయేంత అవుతుంది. అందుకని నేను కూడా గిన్నె మార్చేస్తున్నానండి, పైకి వచ్చేస్తుందని తెల్ల గిన్నెలో అయితే పెట్టుకున్నాను. అది ఫ్రైకే బాగుంటుంది కళాయి.
మరి చూడండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేస్తున్నాను. ఎక్కడా పచ్చివాసన ఉండకూడదండి. మంట లో ఫ్లేమ్లో కదుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు కేజీ కారం అయితే తీసుకున్నానండి. ఇది కేజీ లోట. ఇది మిరపకాయలు పట్టించిందండి. ఎక్కడ నేనైతే కారం కొనలేదు, ఓన్గా ఎండుమిరపకాయలు కొని పట్టించింది. అలాగే ధనియాలు, చెక్క, లవంగాలు, మిరియాలు అన్నీ కలిపి పొడి మసాలా అండి, అది కూడా కేజీ. ఎక్కడ ఉండలు కట్టకుండా ఆయిల్లో మొత్తం కలుపుకోవాలి. మరి అలాగే సాల్ట్ కూడా కేజీ వేయకూడదు, కాస్త తగ్గించాలి. ఎందుకంటే సాల్ట్ వెయిట్ ఉంటుంది కాబట్టి నేనైతే కొంచెం తగ్గించాను. ఇవన్నీ కూడా చక్కగా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆ వేడికి ఇవన్నీ కూడా మగ్గిపోతాయండి. మనకి గ్రేవీ రెడీ అయిపోయింది, చూసారు కదా. మరి ముందుగా మనం వేయించి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకోవాలి. చాలా మంచి వాసనతో గుమగుమలాడిపోతుంది. చికెన్ ముక్కలు కూడా వీటిల్లో వేసేసాను. అయిపోయిందండి. ఫైనల్గా ఇది మొత్తం చల్లారాలి. చల్లారిన తర్వాత మనం ఏ లోటాతో అయితే కారం వేసామో దాని క్వాంటిటీకి సమానంగా నిమ్మరసాన్ని అయితే వేసుకోవాలండి. చాలామంది నిమ్మప్పు అట్లా వాడతారు, అది కరెక్ట్ కాదు. నిమ్మకాయలు కొనుక్కొని వాటిని రసం పిండి నేను మీకు ఇలా వీడియో చేస్తూనే లైవ్లో చూపించానండి. ఈ పచ్చడి పట్టడం చాలామంది చూశారు లైవ్లో. వేడి మొత్తం పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత నేనైతే నిమ్మరసాన్ని ఇదిగోండి నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. అంతేనండి, మంచి చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఒకసారి టేస్ట్ చేస్తానండి, కాలిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. చాలా ఘాటుగా పుల్లగా చాలా బాగుంది. మీకు కూడా చికెన్ పచ్చడి కావాలంటే వీడియో చూస్తూ పట్టుకోండి.